ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇప్పుడు డిజైనర్ హ్యాండ్స్ అనేది ట్రెండింగ్ నడుస్తుంది కదా, అందుకనేసే దీని గురించి మనం స్టెప్ బై స్టెప్ చెప్పేసుకుందాము. స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక దళసరి పేపర్ కానీ లేకపోతే చార్ట్ కానీ తీసుకోండి. ఆ విధంగా తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు వీడియోలో చెప్పిన విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. మీకు చాలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో చెప్పేసాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫోర్కి నేను ఒక మార్క్ వేసాను కదా, ఆ ఫోర్కి ఒక మార్క్ వేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ హ్యాండ్ ఎంత పొడవు కావాలనేది చూసుకొని మార్క్ అనేది వేసేసుకోండి. అంటే మనకి ఎంత పొడవు కావాలి అంటే ఫైవ్ కావాలా సిక్స్ కావాలనేది అది ఒకసారి చూసుకొని దానికి ఒక మార్క్ వేసేసుకొని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అనేది తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి ఏంటంటే మూడు ఇంచులకు కూడా ఇంకో మార్క్ వేసేసుకొని సేమ్ హ్యాండ్ లాగానే, ఇంత క్లుప్తంగా ఏ వీడియోలో అయితే చెప్పలేదు, ఒక్కసారి అయితే మీరు చూసేసేయండి. మనం డౌన్ మూడు ఇంచులకు పెట్టేసుకుంటాం కదా, అలా అలా మనం ఒక మార్క్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నాలుగు ఇంచులది ఈ బాక్స్ మనం ఇప్పుడు వదిలేయాలి. ఈ బాక్స్ ఇక్కడ నుండి వదిలేసిన తర్వాత మన హ్యాండ్ లూజ్ ఎంత అన్నది చూసేసుకోవాలి. అంటే ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి అన్నది చూసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత అని తీసుకోవాలి, ఖర్చు ఎంత పెట్టుకోవాలన్నది అంతా పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే మీరు ఏ సైజ్ తీసుకున్నా ఏ విధంగా తీసుకోవాలనేదే చెప్తున్నాను, నేను తీసుకున్నది చెప్పట్లేదు. అర్థమైంది కదా? మన హ్యాండ్ లూజ్ తీసుకోవాలి, చంక రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఎంత పెట్టుకుంటామో అంతే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆర్మ్ డౌన్కిను షోల్డర్ లైన్ ఉంది కదా, ఆ మార్క్కి మనం లైన్ తీసుకున్నాం. ఇలా తీసుకున్న తర్వాత ఇలా చిన్నగా రౌండ్గా తీసేసుకోవాలి ఈ షేప్. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇదే హ్యాండ్ని ఇప్పుడు మనకి ఇక్కడ మనము నాలుగించులది మనం తీసుకున్నాం కదా ఈ బాక్స్, ఈ బాక్స్ పైనుండి మూడించులకు కానీ మూడున్నర ఇంచులకు కానీ మీరు పెట్టేసుకోవచ్చు. మనకి పఫ్ ఎంత ఎత్తులో రావాలి అని అంటే అంత హైట్ అనేది పెంచుకోవచ్చు. మూడు పెట్టుకోవచ్చు, మూడున్నర పెట్టుకోవచ్చు, నాలుగు కూడా పెట్టుకోవచ్చు. దీని వెడల్పు కూడా నాలుగు పెట్టుకోవచ్చు, మూడున్నర పెట్టుకోవచ్చు. అంతే, మనం ఎంత హైట్ పెంచుకుంటామో అంత వెడల్పు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ బాక్స్ ఉంది కదా, ఇప్పుడు ఆ బాక్స్లో ఇప్పుడు మనకి ఇలా ఈ స్ట్రేట్ లైన్ తీసేసుకొని ఇక్కడ నుండి ఈ రౌండ్ తీసుకొని ఈ షోల్డర్ మార్క్ దగ్గరికి వెళ్ళి రౌండ్ తీసుకోవాలి. అంతే, ఇంత ఈజీ అంటే అంత ఈజీ. ఇలా రౌండ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ తీసుకున్నాం చూడండి, ఈ బాక్స్ అనేవి మనకి కుర్చీలో వస్తాయి. అవి ఏ విధంగా వస్తాయి నార్మల్ హ్యాండ్కి అన్నది మీరైతే చూసేసేయండి. ఇప్పుడు చూడండి, మనకి ఏమేమి ఎంత కొలత తీసుకున్నాం అన్నది అయితే నేను పెట్టేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపించట్లేదు, మీకు ఉల్టాలో కనిపిస్తుంది. అయితే నేను ఎంతెంత తీసుకున్నాను అన్నది అయితే ఇక్కడ నేను పెట్టేస్తున్నాను. మీరు ఏ సైజులో తీసుకోవాలనుకుంటే ఆ సైజులో నేను చెప్పిన విధంగా ఈ మెథడ్లోనే మీరు తీసుకోండి, ఓకేనా? అర్థం కాకపోతే కొంచెం రిపీట్ చేసి చూడండి. వీడియో లెంత్ అవుతుందని నేను తొందర తొందరగా చెప్పేస్తున్నాను. ఇంకోటి, డిజైనర్ హ్యాండ్స్ కటింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కానీ ముందుగానే పేపర్ పైన వేసుకున్న తర్వాతనే క్లాత్ పైన కటింగ్ చేసుకోండి, ఎంత ఈజీగా ఉంటుంది.
అంటే మనం డైరెక్ట్గా క్లాత్ పైన కటింగ్ ఎప్పుడు చేసుకోవద్దు, పేపర్ పైనే తీసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి నార్మల్ హ్యాండ్ వచ్చేసింది, ఎక్స్ట్రా పెట్టుకున్నది ఇటువైపు మనకి మిగిలిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి దీన్ని బేస్ చేసుకొని మనము ఏ క్లాత్ని అయితే మనం హ్యాండ్ డిజైనర్ క్లాత్ కటింగ్ చేసుకుందాం అనుకుంటున్నామో దానిపైన ఇప్పుడు ఈ దళసరి పేపర్ అనేది మనం పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని మనకి కరెక్ట్గా పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని అనేది చూసుకున్న తర్వాతనే ఈ హ్యాండ్ అనేది మనం కటింగ్ అనేది చేసేస్తాం. చిన్నపిల్లల హ్యాండ్స్కి కానీ డ్రెస్కి కానీ బ్లౌజులకు కానీ ఈ హ్యాండ్ అనేది చాలా ట్రెండ్గా మారింది. అందుకనేసి ఇప్పుడైతే నేను చెప్తున్నాను, ఇది చాలా ఈజీ, చాలా ట్రెండింగ్గా ఉంటుంది, కనిపించడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా మీరు ఈ హ్యాండ్ అయితే ట్రై చేయండి. ఇది ఏ విధంగా అనేది అయితే మీ నేనైతే స్టెప్ బై స్టెప్ పాయింట్ వైజ్గా అయితే నీకు మీకు చెప్తున్నాను. ఏ సైజ్ అయినా సరే మీరు ఈజీగా కట్ చేసుకునేలాగా. ఇప్పుడు చూడండి, మనం ఆ అట్ట పేపర్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కింద మనకి అటాచ్ చేసుకోవడానికి ఒక క్లాత్ తీసుకోవాలి. అంటే హ్యాండ్ ఎంత పొడవు పెట్టుకున్నామో అంత పొడవు తీసుకొని వెడల్పు మాత్రం రెండించులు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే తీసుకోండి. ఇలా తీసుకుంటే ఇది ఏ విధంగా మనం చేస్తామన్నది అర్థమవుతుంది. ఇప్పుడు నాలుగించులు మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికి నేను మార్క్ అనేది వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కింద నుండి అంటే కింది భాగం ఫస్ట్ స్టార్టింగ్ కింది భాగంలో మనము ప్రిల్స్ అనేవి వేసుకోవాలి, పైనుండి కాదు కింది నుండి. ఇప్పుడు కింది నుండి ఈ విధంగా ప్రిల్స్ అనేవి వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ప్రిల్స్ మనకి కరెక్ట్గా మిడిల్ భాగంలో ఎన్ని వస్తాయో మళ్ళీ ఇవతల భాగంలో కూడా అంతే వచ్చేటట్టు కరెక్ట్గా మెజర్మెంట్ తోటి అయితే పెట్టేసుకోండి. నాకైతే ఎయిట్ ప్రిల్స్ వచ్చాయి. ఆ ఎయిట్ ప్రిల్స్ అనేవి నేను వేసుకున్నాను కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు. ఈ విధంగా అయితే ఒకదాని పక్కన ఒకటి వేసుకోండి, ఒక పై ఒకదాని పైన ఒకటి కాదు, ఒకదాని పక్కన ఒకటి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండించుల క్లాత్ తీసుకున్నాం కదా, దానికి మనం బక్రం పీస్ అటాచ్ చేసేసుకొని ఇప్పుడు కింది నుండి ఈ విధంగా అయితే హ్యాండ్కి అటాచ్ చేసేసుకోండి. పైనుండి కుట్టు అనేది వేసేసుకొని గోటు మనకి ఎంత వెడల్పు కావాలి అన్నది అది చూసుకొని మనం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కాబట్టి వన్ ఇంచ్కి మనం మడత పెట్టేసుకొని దానిపై నుండి ఇంకో కుట్టు వేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. బక్రం పీస్ ఉంటే బక్రం పీస్ పెట్టుకోండి, లేకపోతే ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే దానికి అటాచ్ చేసేసుకోండి, కొంచెం స్టిఫ్గా ఉండడానికి మాత్రమే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి మనం ఎక్స్ట్రా తీసుకున్న జాలో మనం మార్క్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, అది ఇలా ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అయితే మనం ప్రిల్స్ వేసుకుంటూ మధ్యలో వరకు ఎన్ని ప్రిల్స్ వచ్చాయో మళ్ళీ మధ్యలో నుండి మళ్ళీ ఎండింగ్ వరకు కూడా అన్ని ప్రిల్స్ వచ్చేటట్టు మనం మడత అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఈ విధంగా, ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన విధంగా. లైక్ చేయకపోతే ప్లీజ్ ఇప్పుడు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే చూసేసేయండి. ఇలా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ ఎప్పుడు కానీ ఖర్చు అనేది బ్యాక్ సైడ్ ఉండేటట్టు మనం చూసేసుకోవాలి.
ఎప్పుడు కానీ. మళ్ళీ హ్యాండ్కి లోతు భాగం తీసుకుంటాం కదా, ఆ లోతు భాగం అనేది మనకి ఫ్రంట్లో ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మిడిల్లో మనం ఆల్రెడీ మనం ప్రిల్స్ వేసుకునేటప్పుడు మిడిల్ ఎక్కడ అన్నది మనకి తెలిసి ఉంటుంది కదా, అది మిడిల్లో కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మనం దీనిపై నుండి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇంకొకటి, ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మనం ఏంటంటే మధ్యలో నుండి ఎప్పుడు కానీ హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు మధ్యలో నుండి మాత్రమే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చాలామంది ఏంటంటే, చాలామంది కాదు, నేను కూడా ఒకప్పుడు అలాంటి పొరపాట్లు చేసిన దాన్ని. మనం హ్యాండ్ అనేది స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేసుకొని ఎండింగ్ వరకు వచ్చేసరికి తక్కువ అవ్వడమో ఎక్కువ అవ్వడమో మిడిల్ పార్ట్ అటో ఇటో అవ్వడమో జరిగేది. అలా కాకుండా ఉండాలంటే మనం మిడిల్ నుండే కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపు నుండి కూడా కుట్టు అనేది వేసేసుకొని దానిపై నుండి ఇంకో కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడు కానీ మనకి హ్యాండ్స్కి స్ట్రాంగ్ కుట్లు అనేవి ఉండాలి. ఇదైతే నేను డ్రెస్కి స్టిచ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇదైతే మరీ మరీ కావాలని ఈ పాప అయితే కుట్టించింది. ఇదే హ్యాండ్స్ కావాలి, ఎందుకంటే మా స్కూల్లో ఇవే హ్యాండ్స్ ఎక్కువ ఇప్పుడు వేసుకొని వస్తున్నారు అని అనేసి. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది.